ఈరోజు స్పెషల్ ఏంటి, బెండకాయ అయినా అనుకుంటున్నారా? అంత చీప్గా తీసేయకండి. ఇది చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది, కొంచెం కొత్తగా ఉంటుంది. ఎప్పుడు బెండకాయ పులుసు, బెండకాయ ఫ్రై చేస్తూ ఉంటే ఈ రెసిపీ ఖచ్చితంగా ట్రై చేయాలి. చాలామందికి బెండకాయ అనేది ఇష్టం ఉండదు, వాళ్ళు కూడా అడిగి చేయించుకునే విధంగా ఉంటుంది ఈ రెసిపీ. మరి మొదలు పెడదామా? దీనికి ఫస్ట్ అయితే బెండకాయని ఇలా కట్ చేసుకోవాలి. మరీ స్లైసెస్లా కట్ చేయకండి, ఎందుకంటే డీప్ ఫ్రై చేసినప్పుడు మరీ చిన్నగా అయిపోతాయి కాబట్టి ఈ మాత్రం మందం అయితే సరిపోతుంది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల వరిపిండి, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, 1 టేబుల్ స్పూన్ శనగపిండి, దీంట్లోకి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అంటే మనం బెండకాయలు కోసుకునే దాన్ని బట్టి మనము సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, అదేవిధంగా ధనియాలు, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, తగినంత కారం. కారం ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి ఫ్రై అనేది. ఇలా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా మొత్తం పిండి అంతా బాగా కలిసిలా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనము బెండకాయ అనేది ఇలా కట్ చేసుకున్నాం కదా, ఈ బెండకాయల్లో ఈ పిండి అంతా కలిపేసేయాలి. వాటర్ వేయకుండా ముందర మామూలుగా కలపాలని డ్రై డ్రైగా, ఎందుకంటే నెక్స్ట్ వాటర్ వేస్తే మనము మొత్తము ఫస్టే తొందరగా పట్టదు. ఫస్టే పిండికి ఇలాగ బెండకాయలు మొత్తం అంతా కలిపేసేసి తర్వాత దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మనం మిక్స్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వేయద్దండి, పలుచన అయిపోతుంది. మనకి బాగా ఆయిల్ అనేది పీల్ చేస్తుంది పలుచన అవుతే. మరీ డ్రైగా ఉంటే ఏమవుతుందంటే ఒక్కొక్క చోట పిండి పిండి పిండిగా ఉండిపోతుంది, ఒక చోట పిండి తక్కువ ఉంటుంది, ఆ విధంగా ఉంటుంది. తర్వాత కొంచెం నిమ్మరసం, అదేవిధంగా కొంచెం రెడ్ ఫుడ్ కలర్ వేస్తున్నానండి. మనకి క్యాటరింగ్ స్టైల్లో రావాలి కాబట్టి వేసేసి మళ్ళీ కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసి దీన్నైతే పక్క తీసుకుందాం. ఇలాగా మిక్స్ అయితే సరిపోతుంది, పిండి అంతా ముక్కలకు పట్టేలాగా. ఇప్పుడు బాగా నూనె వేడి చేసి అందులో మీకు కుదిరినంత ఒక్కొక్కటిగా వేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఇందులో బెండకాయ జిగురు అనేది ఉంటుంది కాబట్టి ఒక్కొక్కటిగా వేయడానికి మనకి అవ్వదు. కానీ పకోడీల మాదిరిగా ఒక చోటే ముద్ద ముద్దగా వేయకుండా ఇలాగా విడివిడిగా వేయడానికి ట్రై చేయండి. మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ మీద పెట్టేస్తే ఏమవుతుందంటే మనకి బాగా కలర్ అనేది వచ్చేస్తుంది, లోపల అనేది బెండకాయ జిగురు జిగురుగానే తగులుతుంది. ఈ విధంగా ఫ్రై చేయాలి. ఎంతవరకు ఫ్రై చేయాలండి, ఎలా తెలుస్తుంది అంటే కనుక మనకి కరెక్ట్ క్రిస్పీగా తగలాలండి, అప్పటి వరకు ఫ్రై చేయాలి. లాస్ట్లో పచ్చిమిర్చి కరివేపాకుని కూడా ఫ్రై చేసుకొని వేసుకోవాలి. ఇంకా కొంచెం ఎక్స్ట్రా టేస్ట్, గెస్ట్లు వస్తున్నారు వాళ్ళకి మంచిగా పెట్టాలంటే కనుక పల్లీలు జీడిపప్పు కూడా బాగా ఫ్రై చేసుకొని డీప్ ఫ్రై ఇందులో కలిపేస్తే సరిపోతుంది. లాస్ట్లో కొంచెం కారం, అదేవిధంగా కొంచెం గరం మసాలా కూడా వేసుకొని ఒక్కసారి మిక్స్ చేయండి. సాల్ట్ అయితే వేయద్దు, కలవదు తొందరగానే. ఈ రెండు అయితే కొంచెం కలుస్తాయి. వేసి బాగా మిక్స్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఇది సాంబార్, పప్పు, లేకపోతే మనము రసంలోకి కూడా చాలా బాగుంటుంది. ఎలా చేసావని చాలా బాగుందని మీ గెస్టులు కూడా అడుగుతారు. నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.